Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాళ మన స్పెషల్ రెసిపీ pudina chutney. పుదీనా చట్నీలో ఎన్నో వెరైటీస్ ఉంటాయండి. అయితే నేను మీకు ఈరోజు ఒక సింపుల్ వేలో పుదీనా చట్నీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే లాగించేస్తారండి. అంత కమ్మగా ఉంటుంది. అన్నంలోకి కాదు, బ్రేక్ఫాస్ట్లోకి కూడా ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మరి కమ్మని ఈ పుదీనా చట్నీని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ పచ్చడి కోసం నేను ఒక కట్ట పుదీనాని తీసుకున్నానండి. పుదీనా ఆకుని ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి జాలి గిన్నెలో ఐదు పది నిమిషాల పాటు అలా వదిలేసామంటే ఆకులోని ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా కిందికి దిగుతుంది. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి పావు కప్పు పల్లీలను తీసుకొని బాగా వేయించండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ పల్లీలని దోరగా వేయించుకుందాం. ఈ ప్లేస్లో మీరు కావాలంటే నువ్వులనైనా తీసుకోవచ్చండి. లేదంటే నువ్వులని పల్లీలని కలిపి కూడా తీసుకోవచ్చు. పల్లీలని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు మూడు టీ స్పూన్ల ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ముక్కలుగా కట్ చేసుకున్న పది పన్నెండు పచ్చిమిర్చిని తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ బాగా వేయించండి. కారం కాస్త తక్కువ కావాలి అనుకుంటే రెండు మూడు పచ్చిమిర్చిని తగ్గించి తీసుకోవచ్చు. ఇలా వేయించుకున్న ఈ పచ్చిమిర్చిని కూడా బౌల్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి రెండు మూడు టీ స్పూన్ల ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక శుభ్రంగా కడిగి తీసుకున్న పుదీనా ఆకుని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ బాగా వేయించండి. కొద్దిసేపటికి పుదీనా ఆకు నుండి ఇలా నీరంతా బయటికి వచ్చేస్తుందండి. ఆకులోని నీరంతా కూడా ఇంకిపోయే వరకు ఇలా కలుపుకుంటూ బాగా వేయించండి. ఇలా వేయించుకున్న ఈ పుదీనా ఆకుని కూడా బౌల్లోకి తీసుకుని పక్కనుంచుకుందాం. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి రెండు మూడు టీ స్పూన్ల ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మూడు టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుందాం. టమాటాలు పెద్దగా ఉంటే రెండు తీసుకుంటే సరిపోతుందండి. ఇందులోకి సగం నిమ్మకాయంత చింతపండుని కూడా తీసుకొని అంతా కలిసే విధంగా బాగా కలపండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఈ టమాటా ముక్కలని రెండు మూడు నిమిషాల పాటు మగ్గించండి. రెండు నిమిషాల తర్వాత చూస్తే టమాటా ముక్కలు చక్కగా మగ్గి పైన పొట్టు ఇలా ఈజీగా సపరేట్ అవుతుంది. టమాటా ముక్కలు ఇలా మగ్గితే చాలండి. ఇంతకంటే ఎక్కువసేపు ఉడికించొద్దు. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ టమాటా ముక్కలని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలని మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకుందాం.
తరువాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, పొట్టు తీసుకున్న పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పుని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా ఆకుని, ఉడికించుకున్న టమాటా ముక్కలు కూడా తీసుకొని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ మిశ్రమాన్ని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే అచ్చం రోట్లో దంచుకున్నట్టే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని మీ టేస్ట్కు తగినట్టుగా ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఈ పుదీనా చట్నీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, ఒక ఎండుమిర్చిని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెబ్బ కరివేపాకుని తీసుకుని ఫ్రై చేసుకుందాం. చివరగా ఇందులోకి పావు టీ స్పూన్ పసుపును వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న ఈ తాలింపుని పుదీనా చట్నీలో యాడ్ చేసుకుని బాగా కలపండి. అంతేనండి, ఇలా బాగా కలిపి తీసుకుంటే ఎంతో కమ్మగా ఉండే pudina chutney రెడీ. పుదీనా చట్నీని ఇలా సింపుల్ వేలో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఈ pudina chutney అన్నంలోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు పుదీనా చట్నీని ఈ స్టైల్లో ఓసారి ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారండి. అంత టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.